అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేటలోని మండలంలోని అప్పయ్య రాజుపేట రైల్వే గేటు వద్ద లో లెవెల్ బ్రిడ్జ్ కడుతున్నారు. రైల్వే లైన్ క్రింద తీసిన మట్టి రోడ్డు మీదకు వేయడం వలన రోడ్డు చాలా ఇరుకుగా తయారైంది. ఒక పక్క వర్షం పడటం వలన రోడ్డు మీద గుంతలు, ఒక పక్క రైల్వే కాంట్రాక్టర్లు వేసిన మట్టితో రోడ్డు చాలా ఇరుకైపోయింది. అనంతంపల్లె మలుపు నుండి రామక్కపల్లె గ్రామం వద్ద వరకు ఇప్పటికీ సుమారు 30-40 యాక్సిడెంట్ వరకు జరిగి ఉంటాయి. యాక్సిడెంట్ జరిగిన ప్రతి ఒక్కరూ కూడా మరణించవలసిందే. దీనిని ప్రభుత్వం వారు యాక్సిడెంట్ జోన్గా పరిగణలోకి తీసుకోవాలి. ఈ ఇరుకుదారిలో ప్రస్తుతం వాహనాలు, ఎల్ఈడి లైట్లు, బల్బుల వలన ఎదురుగా వస్తున్నటువంటి ఏ వాహనం, మనిషి కానీ వాహనాలు కానీ, నిలబడి ఉన్న వాహనాలు కానీ ఏవి కూడా కనపడవు. 16వ తేదీ శనివారం గుర్తు తెలియని వాహనం ఢీకొని వ్యక్తి మృతి చెందాడనే విషయం అందరికీ తెలిసిందే. ఈ విధంగా చాలా యాక్సిడెంట్లు అయ్యాయి. దీనిని వెంటనే గవర్నమెంట్ వారు చర్య తీసుకోకపోతే ఎంతమంది ప్రాణాలు గాలిలో కలిసిపోతాయో అని ప్రజలు, విశ్లేషకులు భావిస్తున్నారు.